Hi friends, welcome back to
Your channel మర్చిపోయినావా?
Sindhu Mateti vlogs.
Sindhu Mateti vlogs.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే కూడా చెప్పు మన వ్యూవర్స్కి ఏం పని చేస్తాను, ఎందుకు చేస్తాను,
ఈరోజు లాగా వచ్చేసి గడి వీకుడు, గడి వీకుతాను. ఇగో ఇదంతా వెంకటేశ్వర కొన్న ల్యాండ్. ఇది మన ఇలా త్వరలోనే
ఇది ల్యాండ్ అన్నట్టు. అంతకుముందు ఒక 2 years back చెప్పిన ఇల్లు కడతా అని, దానికి ఇక ముహూర్తం ఇప్పుడు వచ్చింది.
అదే అందుకే పోతం చేసి,
ఎప్పుడు
అంటే ఇప్పుడు కాదు, అంటే ఇవాళ సాఫీ ఎత్తే రేపటి చేసి అంటే 14 తారీఖు నాడు ముగ్గు పోసి ఇక స్టార్ట్ అవుతుంది ఇక మెల్లమెల్లగా.
ముగ్గు పోతున్నాం 14 తారీఖు అనుకో. ఆ వారికి ముగ్గు వస్తుంది ఈ
కొంచెం అంత చిత్తడి ఉన్నది కదా, సాఫ్ చేసుకుంటే బెటర్ అని.
సాపేయాలని. చిత్తడెందుకు, చిత్తడని కాదు, ఇలా నవధాన్యాలు అలికినాం.
నవధాన్యాలు అంటే
నవధాన్యాలు అలికినాం. ఎందుకు అలికినాం అంటే ఇల్లు కట్ట ముందు నవధాన్యాలు అలికితే మంచి ఆటగా. ఆవులతో మేపి అంటే ఇలా మా పంతులు ఉన్నారు, ఆ పక్క పొంటి ఆవులు తెమ్మన్నా మేసినాయి.
ఆవులతో మేపించిండు. ఇదేంటిది మరి?
మేసిన అవి నువ్వులది ఎక్కువ తక్కువ మా సార్ ఏమన్నా నువ్వులు పోయాలి, ఏది ఇస్తే దీన్ని అంటే ఏదున్నా కానీ చెడు అనే ప్రభావం ఏదున్నా ఆ నువ్వులతో పోతుంది అని అన్నాడు.
నువ్వులే పోతుంది చెప్పిండు, చేసిండు,
సో చేసినాం, అవన్నీ పెరిగినాయి, ఆవులను కట్టేసినాం, తిన్నాయి.
పీకెత్తాను.
ఇప్పుడు పని చేస్తానికి వచ్చినాం. ఇది కొంచెం సాపి చేస్తే ముగ్గు వస్తేందుకు అనుగుణంగా ఉంటుందని వాస్తయ్య గారికి చెప్తే, మీరైతే ఫస్ట్ అయితే అది సాపి చేయండి, మళ్ళీ ఇక్కడ ఏం లేకుండా చూసుకోరా అన్నాడు. సాపి చేసేదంటే దాదాపు మనకు ఆవులు ఏమేసినాయి, అక్కడక్కడ గడ్డి ఉన్నది. ఇటు సైడ్ వచ్చేసి కొన్ని చెట్లు ఉన్నాయి.
ఇదే మా ఊరు గ్రామ పంచాయతీ.
ఇది మా గ్రామ పంచాయతీ పక్కకే,
ఎవరైనా కొండాపూర్కి వస్తే కొత్త గ్రామ పంచాయతీ పక్కకే ఇల్లు.
ఏది గ్రామ పంచాయతీ పక్కకే.
ఏమన్నా ఇప్పుడు వెంకటేశ్వర కలవడానికి వచ్చిరనుకో, కొత్త గ్రామ పంచాయతీ పక్కకే ఉంటుంది ఇల్లు. అటు ఇటు తిరుగుడు అవసరమే లేదు.
First time selfie video చేసి పెట్టుకొని చేసుడు.
అవును, ఫస్ట్ టైం.
సో పని అయితే చేద్దాం. పని చేసేటప్పుడు మా సింధు కూడా వస్తాడు. సింధు అది వచ్చేదే కానీ ఆ చిన్నోడు వండుకున్నాడు, అది లేచినాక అది తీసుకొని రా అని చెప్పిన.
అంటే ఇప్పుడు పని చేస్తాను కూడా అన్న వీడు అయిపోయిన కింటికి
లేదు, ఫస్ట్ అయితే చూడు ఇట్లున్నది, మరి దీన్ని ఎట్లా చేస్తాడో చూద్దాం. నేను కైకిలు పిలిచిన,
పోతాను ఇక.
పని మంతుడు పని చేస్తాడు. ఏమనంటే అద్దు సీన్ అంటాడు.
నీకు అయ్యేది
ఏడ చూసిండో నువ్వు కంటే ఆ అంటే అద్దు సీన్ అంటా, నువ్వు అంటే అద్దు సీన్ అంట.
అద్దు సీను. నిన్న నేను 10 తారీఖు నాడు ఎయిర్పోర్ట్కి పోతానని ఒకరితో చెప్తాను, నేను రావన్నా అంటాను. ఆడ అయ్యేది నీకు కాదు నాకు, ఎందుకంటే మన అన్ని నువ్వే పెట్టుకోవాలంటాడు. నేను వచ్చినందుకు నేను మొత్తం నువ్వే పెట్టుకోవాలి. ఆడ అయ్యేది నీకు, నాకు కాదు సీను. అద్దు సీను, నేను పోతా సీను, ఒక్కని పోతా సీను.
ఖర్చు ఎక్కువ అవుతుందా?
ఖర్చు ఎక్కువ కాదు మరి. ఒక్కరి మీద ఎట్లుంటుంది, ఇద్దరి మీద ఎట్లుంటుంది?
అది కరెక్ట్, అది కూడా వస్తా. ఇంకా మొత్తం రావాలరా, మళ్ళీ ఎక్కుతావా దాన్ని?
చెక్కవా అయ్యా?
చీ
విన్నావా?
అంటే భూమి కూడా గట్టిగా ఉన్నట్టుంది.
అట్లా చూడు మొత్తం రాలే.
అచ్చకాడ ఒకడ వస్తుంది, ఒకడ వస్తలేవు.
అటు కాడ మంచిగా వస్తాను, దానికాడ మొత్తం కట్టదు.
రైట్, మంచిగా మీకు ఈ పరుపులు వచ్చినాయి. ఈ పరుపుల మీద పిల్లలు వాడు కావచ్చు. ఈ పరుపులు ఎత్తు మట్టి లెవెల్ పోపించాలి.
ఒక్కటి పడుతుంది, ఒక్క పిల్లలు పడుతుంది ఒక్కటి.
ఈ బావి బట్టి మనకు బాగా మైనస్ అవుతుంది వాస్తుకు. అది కాబట్టి బాగా జాగా మిస్ అవుతుంది.
అమ్మా
ఎందుకంటే బావి గొడవతలు అడగొట్టాలి కాబట్టి
అంటే కాల్ ప్లేస్ అంటే అలాగే పూల చెట్లు ఏమేమి కూరగాయల చెట్ల పూల చెట్ల
ఏదో ఒకటి పెట్టుకోవాలి. చూద్దాం అయ్యవారికి ఎట్లా అవుతుందో ఏమవుతుందో. బడ్జెట్ గురించి భయం అవుతుంది. మా సుమన్ గారు ఏమన్నా ఇస్తాడో ఇక చూద్దాం.
నేనా
అంతేనా?
నేను ఇచ్చుడేంది కిరాయిలు అతికేత్తపు నాకు చిన్న పిల్లని కిరాయికే కావాలి.
అంతేనా?
సిమెంట్ బస్తాలు వేసినప్పుడు ఒక్కసారి వేసినప్పుడు 400-500. మన 10 సార్లు వేస్తే
మనకి 400-500.
4 కాదు, 400-500 అయితే ఒక్కసారి అయితే 400 లెక్క పెట్టుకో.
సరే సరే పని చేయి పడు చేద్దాం.
తినిపిద్దా?
తినిపిస్తా. శ్రావణం.
నాకు లేదు కదా.
సరే ఈయన ఆటో అయితే చాలా ఆటో అయితే తీసుకొచ్చినాం. ఈ చెత్త అంతా జమ చేసి అందులో వారేస్తే ఇవాళనే కొయ్యలు కొడతారు.
కొయ్యలు కొడతారట. ఇక ముగ్గు బుధవారం నాడు పోస్తాడు. బుధవారం నాడు పోసిన ఏం దావతిస్తాడు అయ్యా.
Sprite, Thums Up. ఇక ఆ రోజు చూసిరు కదా, ఆ రోజు నుంచి ఇక ఈ ఆటికి ఏం లేకుండా సాపేసినాం.
అంటే షాప్ చేసి అనుకుంటారా? కాదు, నేను చేసిన, వెంకటేష్ చేయలే.
ఈడు వేయలే మా వాళ్ళు మేము అందరం కలిసి వేసినాం.
వెంకటేష్ వీడియో తీసింది అంతే.
అంతేనా? నేను తీసినప్పుడు ఎవడు లేకపోయా, నేనే తీసుకుంటే అన్న చూసేటోళ్ళేమో ఈడేం చేస్తలేడు నువ్వు వీడియో ఇస్తాడు అన్నట్టు అట్లుంటుంది.
వాస్తవం, అదైతే వాస్తవం,
నేనేమో నేను పని చేసినప్పుడు తీయక ఈడు రాక రాక అత్తడు చేయబడతాడు. మళ్ళీ చూసే జనాలు ఏం అక్క సుమానే మొత్తం చేస్తాడు అన్నట్టు మళ్ళా.
అదైతే నిజం. ఇదైతే నమ్ముర్రి.
ఎవరైనా కిరాయిలు కావాలంటే మన సుమన్కు ఫోన్ చేయర్రి. కిరాయిలు ఎక్కడికైనా కొడతాడు.
ఈయన 10%
All over India door delivery. అంతే.
మీ పేరు
నేను ఆడికి ఇట్లనే ఇస్తారుగా. మన సబ్స్క్రైబర్స్కు 10% డిస్కౌంట్ ఇస్తారు.
డిస్కౌంట్ అక్కడ ఉంటుంది.
అంతే అంటావా?
ముంబై, ఢిల్లీ, హైదరాబాద్
అలాంటివి కాకుండా
పోతా,
ఎట్లా
ఎంత దూరం పోతా,
నీ బండి ఆనేమంటది ఇక.
ఏం కాదు. సబ్స్క్రైబర్స్ కన్నా ఎక్కువ.
సో క్లోజ్ ఫస్ట్ ముచ్చట తర్వాత అవి వారేద్దాం పాటు. ఇది ప్రయారు కూడా అంటే రూమ్లో రద్దు.
ఇది కూడా అదే వాస్తు అన్నట్టు అది గోడకి.
వీడి వరకు ఇటు బయట ప్లేస్ అవుతుంది.
ఏది బయట బోర్ కాదు, బోర్ కాడేది.
ఈ నువ్వు నిలిచిన కంచె ఇటు బయటకు వస్తుంది అన్నట్టు. బోర్ ఇటు మూల ఈశాన్యంకి వస్తుంది.
అది కొబ్బరికాయ
ఇక్కడ అక్కడ రెండున్నర తీసి చూసుకుందాం.
గిట్ల గిట్ల పట్టుకో నాకు కొబ్బరికాయ గాడి తింటే చాలా కొబ్బరి
నడింట్లో నడింట్లో అసలు అవుతుంది బోర్.
ఘోరం అవుతుంది.
ఇగో ఇది వాస్తు తీసేస్తే ఇదంతా పోయింది,
అసలు వీడియో చూస్తాను.
ఇదంతా పోయింది, ఇటు ఇదంతా పోయింది. అంటే ఇక మన ప్లేసే కానీ ఈ నుంచి అక్కడ ఇండ్ల మధ్యలో ఇల్లు అటు ఇంత పోయింది.
సతాన్ నవ్వుతాడు చూపి, సతాన్ చూపి నవ్వుతాడు.
రమ్మంటావా? నేను పట్టుకుంటే తీయ, నీ కళ్ళు నడవస్తుందో నడవరాదు. అటు పోయి మొత్తం వేసా.
ఎక్కువ పట్టు.
ఉంగరం వేలు పెట్టుకో. మంచి పిరికడంత పట్టుండ్రి. పీట అయితే
అటే వంది.
చిన్న ఎక్కువ పట్టరా.
శరణం ప్రపద్యే. చంద్రాం ప్రభాసాం శశ్వతంతిం లోకే దేవతాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీమేష్టాం తాం తపసోదియాతో చంద్రాం ప్రభాసామి శశ్వతంతిం లోకే దేవతాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే.